తాజా అయినా?
हाँ हाँ, आप नए आए हो? कौन सा ఫ్లాట్?
ఇదే 205, ఫస్ట్ ఫ్లోర్, పడమటి రూమ్. ఇదెంత?
రే, నాకు ఇంకో 2 పాసెస్ కావాలి, మళ్ళీ వస్తా. రే ఇదిగో.
వావ్,
రే కృష్ణ, నీ పాసెస్.
నాకు మూడు లేదురా.
ఏంటి ఎంత పెద్ద ఈవెంట్! ముంబైలో తెలుగు సినిమా అవార్డ్స్ అంటే మాటలా? పైగా మన కంపెనీ స్పాన్సర్స్. క్లోజ్గా స్టార్స్ని చూసే అవకాశం మళ్ళీ రాదు. ఇంకా అదే హోటల్ ఆఫ్టర్ పార్టీ కూడా ఉందిరా.
లేదురా, కష్టం.
రే, అక్కడికి బోల్డంత మంది మోడర్న్ గర్ల్స్ వస్తారు తెలుసా?
ఇల్లు మారావు, కలవడం మానేశావు, బట్ ఇప్పుడు వస్తున్నావు అంతే. పదరా.
కాఫీ. ఏంటండి ఇవి?
మా కంపెనీ వాళ్ళు తెలుగు సినిమా అవార్డ్స్ ఆర్గనైజ్ చేస్తున్నారంట. ఆ ఫంక్షన్కి రమ్మని పాసులు ఇచ్చారు.
నన్ను కూడా తీసుకెళ్తారా?
ముంబై వచ్చిన తర్వాత ఫస్ట్ టైం నోరు తెరిచి అడిగావు, అందుకే నో చెప్పలేదు. దిగిన వెంటనే నువ్వు వేరే వెళ్తున్నావు, నేను వేరే వెళ్తున్నాను. నువ్వెక్కడో కూర్చుంటున్నావు, నేను ఎక్కడో కూర్చుంటున్నాను. ఫంక్షన్ ఫినిష్ అవ్వగానే నువ్వు లేడీస్ టాయిలెట్కి వెళ్తావు, నేను జెంట్స్ టాయిలెట్కి వెళ్తాను. అందరూ వెళ్ళిపోగానే మన ఇద్దరం ఇంటికి వెళ్ళిపోదాం, ఓకేనా? ఇంకా నయం, ఒక్క క్వశ్చన్ కూడా అడగలేదు. ఇలాగే ఉంటే బెటర్.
వీడు సింపుల్గా it's all right అంటాడు, ఆడేమో మళ్ళీ నిషాం అని వంకరగా స్మైల్ ఇస్తాడు. రే నీకు తెలుసా ఎంత ఫన్నీగా ఉంటుందో తెలుసా?
హే కృష్ణ, రానని చెప్పా?
Moving on to the next category, nominations for Best Director for True Deal Awards 2016 are, and to do the honors, may I please call upon stage veteran director Mr.
ఈ ఎర్రిబాగులు ఎక్కడ కూర్చుందో ఏంటో.
Sujit Ghosh.
ఇది నా ఒక్కడి విజయం కాదు, రాజ్ సార్ నన్ను అన్ని విధాలా సపోర్ట్ చేయడం వల్ల ఇది సాధ్యమైంది. He's like my brother. Thank you so much Raj sir.
ఈడి సొల్లైపోయింది.
రే,
నీ పక్కన కత్తి లాంటి విలేజ్ పార్టీ ఒక్కతే వచ్చింది. నీకు విలేజ్ గర్ల్స్ అంటే నచ్చరు కదా, సీట్ ఎక్స్చేంజ్, నేను అటు కూర్చుంటా.
అమ్మాయి ఒంటరిగా వస్తే
వస్తే
నీ ఫ్రెండ్ వైఫ్ అయినా అయి ఉండొచ్చు కదా.
వీడు తినడు, పక్కోడికి పెట్టడు.
The Best Actor Award for 2016 goes to Raj Karan for the movie Revolver Raja 2. Mr. Raj Karan, please come on to the stage.
అందరూ కలలు కంటారు. ఆ కలలు నిజమవ్వాలంటే మీ లైఫ్ని మీరే డిసైడ్ చేసుకోవాలి. అలా అనుకున్నాను కాబట్టే మీలో ఒకటిగా ఉన్న నేను ఇలా కోట్లలో ఒకడినయ్యాను.
Super sir.
So go for your dreams, no matter what.
ఏయ్ పదండ్రా, త్వరగా లేడీస్ టాయిలెట్కి వెళ్ళు.
రాజ్ కరణ్కి అవార్డు ఎలా ఇస్తారు దాచి? నాకైతే అవార్డు కూడా ఫిక్సింగ్.
ఇక్కడ ఏం చేస్తున్నావమ్మా?
Just time pass.
ఆహా, ఓహో, సరే పార్టీకి టైం అయింది, పద.
లేదురా, టైర్డ్గా ఉంది, ఇంటికి వెళ్ళిపోతాను.
ఎంత దూరం వచ్చి పార్టీకి రావా?
నేను రానని చెప్తున్నాను కదా, మళ్ళీ మళ్ళీ ఫోర్స్ చేస్తున్నావు.
నువ్వు రారా.
సీరియస్గా తీసుకున్నారు కదా, జస్ట్ ఫర్ గ్యాగ్స్ రా.
Just miss.
ఏమైంది?
ఏం చేశారు నన్ను?
నేనేం చేశాను?
మరి మీరేం చేయకుండానే నా చీర మొత్తం
ఏయ్
మిమ్మల్ని ఏదో అనుకున్నాను.
నీ అబ్బా, నేనా చీర తీసింది? నేనా? ఏంటి?
అవును, నన్ను ఏడుకో తీసుకెళ్ళి ఏదేదో తాగించి నాకు తలనొప్పిగా ఉంది.
రాత్రి జరిగింది గుర్తులేనట్టుంది. సరే వదిలే, వెళ్ళి స్నానం చేయి. వెళ్ళమ్మా.
కాదు, ముందు స్నానం చేసి 10 సార్లు గాయత్రి మంత్రం చదువుకుంటే మనసు కుదుట పడుద్ది.
వెళ్ళు. దీనికి నిజంగా గుర్తులేదా లేక నటిస్తుందా?
భయ్యా మేడం కుప్పులో.
మేడమా? ఎవరు?
నేను రాజ్ సార్ మేనేజర్ని, సారే పంపించాను. పిలు.
మేడం అని ఎవరు లేరు, మీరు వెళ్ళండి.
ఏ మేడం బాస్, మేడం. నిన్న రాత్రి నుంచి మొత్తం ఇండస్ట్రీ మేడం గురించే మాట్లాడుకుంటుంది, నువ్వేంటయ్యా? పిలు.
మీరు రాంగ్ అడ్రస్కి వచ్చారు, నేను బ్యాచులర్, నేను ఒక్కడనే ఉంటాను, మీరు వెళ్ళండి సార్.
ఏయ్, రాత్రి ట్యాక్సీ పట్టుకుని ఇక్కడే కదా దిగింది హోటల్ నుంచి మేడం. ఎంత కష్టపడి ఆ ట్యాక్సీ డ్రైవర్ని సెట్ చేసి అడ్రస్ అడిగి ఇక్కడ వచ్చాను, నువ్వేంటయ్యా? పిలు.
సార్ లేదంటే లేదు సార్, ఉందంటే ఎక్కడుంది?
ఇక్కడ.
Madam, I'm so lucky. మీరు తెలుగా మేడం? అయితే అప్పుడు గ్యారంటీగా నెక్స్ట్ శ్రీదేవి మీరే మేడం. Mother promise madam.
స్నానం చేసి గాయత్రి మంత్రం చదువుతానంది.
ఏం డ్యాన్స్ చేశారు మేడం, ఏమిటా స్మైలు, ఏం గ్రేస్ మేడం. మొత్తం ఇండస్ట్రీ మీ గురించే మాట్లాడుతుంది మేడం.
పిచ్చోళ్ళ మాట్లాడకండి సార్, బయటికి రండి, నేను చెప్తాను, బయటికి రండి.
ఏయ్ షడప్, గెట్ లాస్ట్. ఎవరు అసలు మేడం వీడు? మనం మాట్లాడుతున్నప్పుడు మెంటల్ కేసు లాగా మధ్యలో డిస్టర్బ్.
ఏయ్ హలో మిస్టర్, నిన్న రాత్రి జరిగింది నేను చెప్తాను, మీరు రండి, బయటికి రండి.
షడప్.
నా మేనేజర్.
మేనేజరా?
మేనేజరా? ఆల్రెడీ పెట్టేసుకున్నారా?
ఓయ్ పిచ్చి పట్టిందా నీకు?
Super, very good madam.
నేను మేనేజర్?
ఏయ్ గెటప్ గెటప్, మర్యాద లేకుండా ఏంటే? Stand up. Raj sir decide అయిపోయారు, ఆయన నెక్స్ట్ సినిమాలో మీరే హీరోయిన్ అని.
హీరోయినా?
ఎస్
బుస్సు.
Madam.
I'll decide what I want do, not Raj Karan.
వామ్మో,
Also, I like to work with only superstars.
English.
అప్పుడు Raj sir?
He's just a star.
Madam మీరు సూపర్, ఆయన స్టార్, ఇద్దరు కంబైన్ అయిపోతే సూపర్ స్టారే కదా మేడం. తెలుగు హిందీ బైలింగ్వల్. ఇక షూటింగ్ అంతా బాంబేలోనే. సార్ చెప్పేశారు, మీరు ఓకే అంటేనే షూటింగ్ స్టార్ట్ అవుతుంది, లేకపోతే film cancel.
I'll think about it.
అదే చాలు మేడం, మన ఫిల్మ్ సూపర్ హిట్. నేను చెప్తున్నాను. రాజ్ సార్కి ఒకసారి ఫోన్ చేసి చెప్పేస్తాను. హలో సార్, మేడం ఓకే అన్నారు sir. Friday signing, immediate shooting. Yes sir, మీరే మాట్లాడండి సార్. ఇదిగో ఒక్క నిమిషం madam. Raj sir.
Hello.
Hello, congrats. Welcome to the world of dreams. You are very lucky.
You too.
Impressed?
See you on sets.
Very soon.
Thank you madam.
దేవి,
ఏంటయ్యా ప్రాబ్లం? చేతిలో బంగారం పెట్టుకుని పిచ్చోడ్లో మాట్లాడుతున్నావు. నేను చెప్పేది విను. మేడం డేట్స్, అగ్రిమెంట్స్, డబ్బులు అన్నీ నేను చూసుకుంటాను. నువ్వు అలా నిలబడితే చాలు. 5% కమిషన్ తీసుకో, పండగ చేసుకో.
నాకు కమిషను
మరి ప్రాఫిట్లో షేరింగ్ ఇస్తారా? ఫ్రైడేకి బండి పంపిస్తాను, మేడంని తీసుకుని లొకేషన్కి వచ్చేసాయి. మిగతాంతా నేను చూసుకుంటాను. అన్నట్టు ఆ ప్రొడ్యూసర్ వర్మ, వాడి కొడుకు జూనియర్ వర్మ ఇక్కడికి వస్తే వస్తారు మేడంని సైన్ చేసేందుకు. ఒకవేళ వస్తే నాకు చెప్పావు చూడు, ఇక్కడ ఎవరు లేరు, బ్యాచిలర్ హౌస్, అట్టాగే కాన్ఫిడెంట్గా చెప్పు వాళ్ళకి, నమ్మేస్తారు. ఓకే.